Hi hello friends, welcome back to Aadhya srikaran vlogs. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాము. చికెన్కి అయితే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు మొత్తం కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి 1 అవర్ బిఫోరే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాము. చికెన్ ఫ్రై కొంచెం ఎక్కువగానే పడుతుందండి ఆయిల్. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, ఆనియన్స్ వేసుకుందాం ఇప్పుడు మనం. ఇవి కొద్దిసేపు అయితే వేయించుకోవాలి, కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడైతే ఆనియన్స్ వేగుతున్నాయి కదా, కొద్దిసేపు అయితే మూత పెట్టుకుందాం మనం. ఇప్పుడైతే మనకు ఆనియన్స్ మంచి కలర్ వచ్చినాయి, గోల్డెన్ కలరు. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాము మనము. ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఒకసారి అయితే మూత తీసి చూద్దాం మనం. చూసారా, చికెన్లో వాటర్ అంతా బయటికి వచ్చేసింది. ఈ వాటర్ అన్నీ మనకి ఇంకిపోయేదాకా మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అయితే కలబెట్టుకుందాం మంచిగా. ఒకసారి అయితే చూద్దాము మూత తీసి. చూసారా, మంచిగా రెడీ అయిపోయింది మన చికెన్ ఫ్రై అయితే. ఇంకా కొత్తిమీర వేసుకుందాం లాస్ట్ టైం ఫైనల్. మంచిగా అడుగు నుంచి కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా లాస్ట్లో వేద్దాము. అయితే రెడీ అయిపోయింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను ఇక్కడ పట్టుకుని ఒక ఫోటో తీసుకుంటా.